ఇలా పచ్చిమిర్చి అన్నీ వేగిపోయిన తర్వాత మెంతాకు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేసుకోవాలి. మెంతాకు ఆయిల్ మెంతి ఆకు లో ఫ్లేమ్లో నూనె తేలేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు వేసుకోవాలి. మెంతాకు వేగిపోయిన తర్వాత నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇలా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బియ్యాన్ని ఇలా విరిగిపోకుండా తడేంత తడారేనంత వరకు ఇలా కలుపుకోవాలండి. ఈ విధంగా బియ్యం ఇరిగిపోకుండా తడేంత వరకు నీట్గా ఇలా కలుపుకోవాలండి. ఇలా చెమ్మంతా ఆరిపోయిన తర్వాత అండి మీరు బఠానీ వేసుకొని బాగా కలుపుకోవాలి. మీరు కుక్కర్ రైస్ కాబట్టి one one and half cup మీరు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఒక కప్పు రైస్కి మీరు one and half cup water వేసుకోవాలండి. వేడి నీళ్ళు మాత్రమే వేసుకోవాలి, మీరు చన్నీళ్ళు మాత్రం వేసుకోకూడదు. ఇలా వేసిన తర్వాత సరిపడా నీళ్ళు వేసిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కలుపుకోవాలి. వేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని ఒక విజిల్ వేసుకోవాలండి. ఒక విజిల్ అయిన తర్వాత కంప్లీట్గా విజిల్ దిగేంత వరకు ఉంచుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోవాలి. కుక్కర్ విజిల్ అయిపోయిందండి. ఒక పావు గంట తర్వాత ప్రెషర్ అంతా కంప్లీట్గా అయిపోయిన తర్వాత ఓపెన్ చేసి చూడాలి. ఇంకా చూస్తున్నారు కదా, ఇలా ఉంది. నెమ్మదిగా మనం నాలుగు వైపులు ఇలా కలుపుకోవాలి. Tasty tasty menthi rice ready అండి. మీరు ఇంకా వేడివేడిగా సర్వ్ చేసుకొని హ్యాపీగా తినచ్చు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.